కొన్ని మాటలు చెప్తారు ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి యజుర్వేదంలో కూడా రుద్రాధ్యాయంలో ఒక మాట అంటారు నమో నమో అంటారు ఈ చెట్టు రూపంగా ఉన్న శివుడికి నమస్కారం చెట్టు ఆకులుగా ఉన్న శివుడికి నమస్కారం చెట్టు ఆకులలో ఆకుపచ్చతనంగా ఉన్న శివుడికి నమస్కారం అంటారు అలా ఈ ధాత్రి రూపంలో ఉన్నటువంటి ఈ ఉసిరి చెట్టుందే ఇది చెట్టు అని నేను అనుకోవట్లేదు ఇది పరదేవత పరదేవత అయి ఈ కాలంలో ఎన్ని ఉపద్రవాలు వస్తాయో అన్ని ఉపద్రవాలకి విరుగుడు కూడా ఈ చెట్టులో వస్తోంది అంటే అమ్మవారే ఈ చెట్టు రూపంలో నిలబడి అనుగ్రహాన్ని కురిపిస్తోంది ప్రత్యేకించి శరదృతువులో కార్తీక మాసంలో ఇంత అనుగ్రహాన్ని వర్షించేటటువంటి ఈ చెట్టు లోపల పరదేవతయే ఉండి ఇదిగో ఇలా అనుగ్రహిస్తోంది అందుకే మొ